పెద్దాపురంలో ఈసారి రాజకీయం ఆసక్తికరంగా మారే ఛాన్స్ ఉంది. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ tdp విజయం సాధించింది. మరోసారి గెలుపు ధీమాగా ఉంది. ఇక గత ఎన్నికల్లో జిల్లాలో ఎక్కువ సీట్లు సాధించిన వైసీపీ పెద్దాపురంలో పాగా వేయలేకపోయింది. దీంతో ఈసారి ఇక్కడ గెలవడానికి గట్టిగానే ట్రై చేస్తుంది. పెద్దాపురంలో peddapuram మండలంతో పాటు సామర్లకోట మండలాలు ఉన్నాయి. peddapuram శాసనసభ నియోజకవర్గంలో దాదాపు లక్ష అరవై వేల ఓటర్లు ఉన్నారు. పెద్దాపురంలో ఉన్న రెండు మండలాలు మున్సిపాలిటీ కేంద్రాలుగా ఉన్నాయి. పెద్దాపురంలో పంతొమ్మిది వందల పదిహేనులోనే పట్టణంగా ఏర్పడగా సామర్లకోట పంతొమ్మిది వందల యాభైలో ఏర్పడింది. ఈ రెండు మున్సిపాలిటీలు ద్వితీయ శ్రేణిలో ఉన్నాయి. ఈ ప్రాంతం మెట్టు డెల్టాలు కలిక. పంతొమ్మిది వందల యాభై రెండులో peddapuram, పంతొమ్మిది వందల యాభై ఐదులో సామర్లకోట ప్రత్యేక నియోజకవర్గాలుగా ఆవిర్భవించాయి. పంతొమ్మిది వందల అరవై రెండు వరకు రెండు వేరువేరుగా కొనసాగాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో peddapuram నియోజకవర్గంలోనే సామర్లకోట కలిపేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆరుగురు కమ్యూనిస్టులు, ఇద్దరు తెదేపా తరపున నలుగురు విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో కొత్తగా ఏర్పడిన ప్రజారాజ్యం పార్టీ నుంచి ఒక్కరు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో నిమ్మకాయల చిన్నరాజప్ప గెలుపొందారు. ఈయన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగాను హోంమంత్రిగాను ఉన్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనూ ఆయన విజయం సాధించారు. ఇక వచ్చే ఎన్నికల్లో పెద్దాపురంలో గెలుపు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. tdp తరపున చిన్నరాజప్ప సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. చంద్రమౌళి కూడా సీటు సాధించాలనుకుంటున్నాడు. అయితే ఈ సీటును మళ్లీ రాజప్పకే ప్రకటించడంతో చంద్రమౌళి నిరాశకు గురయ్యారు. వచ్చే ఎన్నికల్లో చిన్నరాజప్ప peddapuram నుంచి పోటీ చేస్తారని చంద్రబాబు స్వయం స్పష్టం చేశారు. మూడోసారి ముచ్చటగా చిన్నరాజప్పను గెలిపించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. peddapuram టికెట్ ఆశిస్తున్న మిగతా వారికి తప్పక న్యాయం చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే tdp సీటుపై ఆశతో వైసీపీ నుంచి tdp లో చేరిన పెద్దాపురానికి చెందిన నేత బొడ్డు వెంకటరమణ చౌదరి అసలు అడియాశలయ్యాయి. వీరు చిన్నరాజప్పకు ఏ మేరకు సహకరిస్తారు అనేది కీలకమే. ఇక ఇక్కడ కీలకంగా ఉన్న తోట నరసింహులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ రాదని తెలిసి వైసీపీలోకి వెళ్ళిపోయారు. అయితే నరసింహ అనారోగ్యం వల్ల ఎన్నికలకు దూరమైతే ఆయన భార్య వానికి జగన్ peddapuram అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఆ ఎన్నికలో ఆమె అనూహ్యంగా చిన్నరాజప్ప చేతిలో ఓటమి పాలయ్యారు. ఓడిపోయిన దగ్గర నుంచి నరసింహ కుటుంబం వైసీపీలో యాక్టివ్గా ఉండడం లేదు. వీరి ఏ పదవి రాలేదు. అలా అని వచ్చే ఎన్నికల్లో సీటు వస్తుందన్న గ్యారంటీ కూడా లేదు. ఎన్నికల తర్వాత వైసీపీలో చేరిన తోట త్రిమూర్తుల పరిస్థితి ఏంటో కూడా అర్థం కాకుండా ఉంది. రెండు వేల పద్నాలుగులో tdp తరపున రామచంద్రపురం నియోజకవర్గం నుంచి నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలిచిన త్రిమూర్తులు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముందు వైసీపీలో వెళ్లాలని ప్రయత్నాలు చేశారు. తనకు తన కుమారుడికు సీటు కావాలని డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్కు జగన్ ఒప్పుకోలేదు. దీంతో త్రిమూర్తులు మళ్లీ tdp నుంచి పోటీ చేసి చెల్లుబోయిన వేణుగోపాల్ చేతిలో ఓడిపోయారు. ఓడిపోయాక tdp ని వదిలేసి వైసీపీలోకి వచ్చారు. పార్టీలోకి వచ్చాక త్రిమూర్తులను వైసీపీ అమలాపురం పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తోటకు టికెట్ వచ్చే అవకాశం లేవని తెలుస్తుంది. మొత్తానికైతే తోట ఫ్యామిలీస్ పొలిటికల్ ఫ్యూచర్ శూన్యంగా కనిపిస్తుంది. ఇదే సమయంలో పెద్దాపురంలో దావులూరి దొరబాబుకు వైసీపీ టికెట్ ఫిక్స్ అయింది. peddapuram సీటులో గత ఎన్నికల్లో దావులూరి దొరబాబుకు సీటు ఇవ్వాల్సి ఉండగా చివరి నిమిషంలో పార్టీలో చేరిన ఎంపీ తోట నరసింహ సతీమణి తోట వాణి ఇక్కడ బరిలో దింపారు. ఇప్పుడు ఎన్నికలకు చాలా ముందుగానే దొరబాబును అభ్యర్థిగా ప్రకటించారు. ఆయన తన పనిని తాను చేసుకుంటూ పోతున్నారు. అయితే తోట ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఇస్తుంది అనేది కీలకమే. ఇక ఇక్కడ జనసేనకి ఇక్కడ పట్టుంది. రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ప్రజారాజ్యం గెలిచింది. ఈసారి tdp janasena పొత్తు కుదరడంతో సీటు janasena ఆశిస్తోంది. janasena లేక tdp ఎవరు పోటీ చేసినా ఇక్కడ పోరు తీవ్రంగానే ఉంటుంది.